Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లా చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అనగా జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. పోయినట్లేనా ఇవన్నీ?
పోయినాయి.
ఎవరివి? చిన్నవా?
జరుగు.
ఎంత పోయినాయి ఈ రెండు?
అరవై ఆరు సరుకులు.
ఈ రెండు తరబుదుల్లో అరవై ఆరు వేలకు అయితే అమ్ముడు పోయినాయి అంటే ఇంతకుముందే సిక్స్టీ సిక్స్ థౌజండ్.
ఇది పోయింది.
ఇది ఎంత పోయింది?
నలభై నాలుగు నలభై నాలుగు
నలభై నాలుగు వేలకు దూడ దూడావు ఫార్టీ ఫోర్ థౌజండ్కి అయితే సేల్ అయినట్టు ఇవి కూడా.
నలభై ఆరు పోయింది చూడు ఇది సరుకు.
అదే లక్ష ఐదు వేలు చెప్తున్నాడు ఈ రెండింటికి వల్ల. ఎంత చెప్తున్నావు వీటికి? వాళ్ళు ఎంత అడుగుతున్నారు మళ్ళా?
ఎనభై ఐదు అడుగుతున్నాం. ఎనభై ఐదు
ఎనభై ఐదు వేలు వాళ్ళు అడుగుతున్నారు, నువ్వు లక్ష ఐదు నువ్వు చెప్తున్నావు. ఫైనల్ ఎంత అంటున్నావు మళ్ళా?
తొంభై ఐదు అన్న.
తొంభై ఐదు. ఏ ఊరు మనది?
మాది నారకం సైడ్ పెద్ద ముద్ద.
పెద్దమాదనూరు, నాగర్కర్నూలు మండలం, నాగర్కర్నూలు జిల్లా. కట్టినా ఇవి
రెండు కట్టిన ఆరు నెలల
రెండు ఆరు ఆరు నెలలు. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి? ఇది రెండు ఈతలు, అది ఇంతవరకు ఒకటే ఈతే నింది. వ్యాపారమా రైతా? వ్యాపారమా రైతా? వ్యాపారమా రైతా అంటే రైతే.
తద్దులు అమ్మినా తాను అమ్మినా.
నెంబర్ ఏమన్నా ఉందా?
నెంబర్ లేదన్న తన.
నెంబర్ అయితే లేదట.
అంటే ఏంటి పంపిస్తారా వేరే
ఏం లే, ఎవరైనా రైతులు చూసి అడుగుతారు అట్లా గంతే.
నా నెంబర్ లేకుండా లేకుండా
ఎంత పోయింది ఇది?
నలభై.
నీవే అమ్మినావా? నలభై వేలకు సేల్ అయిందంట ఇది. నువ్వు కొన్నావా?
రైతు.
ఏ ఊరు? అల్వాల రైతు, పెద్దమందడి మండలం. ఏ ఇదే కట్టిందా?
పాలు పాలు వస్తాయి.
వస్తున్నాయా పాలు?
ఫోటోలు కొడుకు.
వస్తున్నాయా? వస్తున్నా. ఎన్ని నెలలు? ఎన్ని నెలలు కట్టు?
రెడ్డి వచ్చింది చెప్పు.
ఎన్ని నెలల కట్టు ఇది? ఇది నాలుగు నెలలు అవుతుంది, ఎనిమిది నెలలు దాటింది, ఏడు నెలలు దాటింది.
ఇప్పుడు ఎంత రేటు ఈ రెండింటికి? మళ్ళా రేటు ఎనభై ఐదు వేలు అంట, ఎయిటీ ఫైవ్ థౌజండ్ అడుగుతుండ్రు ఎవరన్నా? డెబ్బై ఐదు వేలు అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. నువ్వెంత ఉన్నావు మళ్ళా? ఎనభై అయితే ఫైనల్ ఇస్తావు. మన ఊరేది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. సేద్యం గిట్ల పోయినాయి ఇవి రెండు అరక పోయినాయి. నెంబర్ చెప్పు ఒకసారి నీది. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. సేల్ కాకుండా మాట్లాడుకోవచ్చు. వ్యాపారం చేస్తారు వీళ్ళతో ఎప్పుడు నాలుగు ఐదు ఆవులు ఉంటాయి. మంచి మంచి ఆవులు వచ్చినాయి ఈ వారం. ఇవన్నీ ఆవులు చూద్దాం, ఈ ఆవుల రేటు కూడా ఎట్లుందో చూద్దాం. ఎట్లా? ఒకటి అరవై. ఏం అంత రేటు? ఆవులు బాగుండా? వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ అంట. ఇప్పుడు కట్టినాయి రెండు. ఎన్ని నెలలు వస్తాడు? ఏది ఆరు నెలలు? ఇది ఆరు నెలల కట్ట అవుతుంది, నాలుగు నెలల కట్ట. ఎన్ని ఈతలు ఉంటాయి? ఇది మూడో ఈత, అది రెండో ఈత. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి ఇరవై ఐదు అడిగేటోళ్ళు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు. ఒకటి నలభై అయితే ఇస్తావు. గడెంగిట్ల పోయినా రెండు ఇదే లెక్కల. పొదుగు దగ్గర జర జరు నిన్ను తీయాలన్నా ఇట్లా పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేవు. మంచి సాదావులు. అవతలది కూడా ఏమన్నదా? రెండేమన్నా చూద్దాం. అవతలది కూడా మళ్ళా చేయి పెడతాడు. దీనికి కూడా పెట్టి చూపిస్తున్నాడు. ఫైనల్ ఇచ్చే రేట్ ఏం రేట్ అంటే నలభై, వన్ ఫార్టీ అయితే ఇస్తారట ఫైనల్. సైజులు అయితే పెద్దగా ఉన్నాయి ఆవులు. నెంబర్ చెప్పు ఒకసారి. Eight one eight five eight one five six four two. Sale కాకుంటే మరి ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకో.
కరణాలు చూడు.
నీవే పెద్ద మనిషి? యా ఊరు మనది?
జాబులు.
జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. నీవు వ్యాపారమా? రైతువా? ఎట్లా రేటు వీటికి?
జత చెప్పు.
జర జర ఇది ఒక్కటానే డెబ్బై వేలు చెప్తున్నా.
పెద్దది కూడా
కట్టిందా అది? ఈయన అయిందా? ఎన్ని రోజులు అయింది అది? నెల అయితే ఇంత అది.
రెండు నెలల లోపల.
దాన్ని అడిగిరు ఎవరన్నా మళ్ళీ డెబ్బై వేలు అంటే? అరవై వేలు అడిగింది దాని ఒకదాన్నే. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? ఫైనల్ అరవై ఐదు వేలు అయితే ఇస్తావు. గడేం పోయింది అది కూడా? పోయిందా లేదా? ఊకే చెప్పు, ఉన్నమాట చెప్పు రాదు.
ఇప్పుడు పెద్ద కొట్టలేరు, అది అయితే గడమైంది.
అది అయితే ఏం పెద్దగా పోయలేదంట, ఇది బాగా పోయిందంట గడెం. ఏం పేరు పెద్ద మనిషి?
కృష్ణ.
కృష్ణ. నెంబర్ గిట్లా చెప్పు ఏమన్నా ఉంటే.
నీ నెంబర్ అంత.
Double nine zero eight zero eight zero three two five two zero.
Double nine zero eight zero three two five two zero. Sale కాకుంటే ఈ పెద్ద మనిషిని కాంటాక్ట్ చేసి మాట్లాడు. అవతలది ఎంత వస్తుంది? నలభై వేలు కట్టినది అది కూడా నేతసుడి. మీవే నావులు? యా ఊరు మనది? గగ్గలపల్లి, నాగర్ కర్నూలు మండల, నాగర్ కర్నూలు మండల్, గగ్గలపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. దాని ఏందుడా అది? పేదుడా. ఇస్తుందా పాలు? ఏమి ఇస్తుంది?
అరే కోన్.
యాభై ఎనిమిది వేలు రేటు చెప్తున్నారు. పాలు ఏమి ఇస్తుంది అంటే రెండు లీటర్లు పూటకు. అడిగిరా దాన్ని ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? నలభై ఐదు వేలు అడుగుతుండ్రట అడిగేటోళ్ళు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్? మళ్ళా యాభై నాలుగు అయితే ఇస్తావు. ఇది ఇక ఈయన నీకు అయిందా? ఇదే ఎన్ని నెలల చూడు ఉంటుంది?
రెండు రెండు ఇస్తుంది పూటకు. గడెం పోతుంది, గడెం పోతుంది, పాలు ఇస్తుంది.
గడెం పోతుంది, పాలు ఇస్తుంది. ఎన్ని నెలల చూడు ఉంటుంది అంటే నెల రోజుల్లో ఇంతదంట.
ఏంత ఇంక ఇరవై రోజుల. అడుగు అడుగు.
గగ్గలపల్లి నుంచి వచ్చిండు. వీళ్ళు కూడా అడిగేటోళ్ళు అడుగుతుండ్రు, చూస్తున్నారు. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి ఇవి?
ఇది మూడు మూడు ఈతలు, అది రెండు ఈతలు, మూడు ఈతలు.
మూడు మూడు ఈతల్లో.
అడుగు ఎట్లా భయాన తీసాడు.
ఏం పేరు నీ పేరు?
Srinivas Reddy,
Srinivas Reddy అంట రైతు పేరు అయితే. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
nine four nine zero three two four six seven two.
Nine four nine zero three two four six seven two. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ బేరం అయితే సాగుతుంది. ఒకవేళ రేటు పోకుంటే, సేల్ కాకుంటే ఒకసారి రైతుని అడిగి మాట్లాడుకోవచ్చు.
పైన అడుగు, లోపల రాదు. పైన అడిగే, లోపల రాదు. ఇంకా లేకపోతే వద్దు నీకేం. నలభై పైన లోపల లోపల లేదు, లోపల పైన అడిగితే అడుగు, లేకపోతే ఇంకా లేకపోతే వద్దు నీకు, లేకపోతే వద్దే నీకు. నువ్వు సాపు కొనేది అడుగు, ఇక్కడ కొనేది అడుగు. లోపల లేదు. నలభై నలభై లోపల వస్తుంది. నలభై మూడు వేలు అడుగుతున్నాను.
సూడితో ఉన్నదాన్ని నలభై నలభై లోపు అడుగుతున్నాడు.
ఆవు కట్టింది, పా గడెమవుతారు రెండు.
గడెం కూడా అవుతుంది అంటున్నాడు.
సరే సరే.
ఏ ఛానల్ అన్న మీది?
పూర్ణ ఫార్మ్స్
పూర్ణ రాజు అంటే మీరేనా?
చంద్రశేఖర్ రెడ్డి నాకు.
నీవే పెద్ద మనిషి ఆవులు?
పోయింది, దొరికింది.
పెద్ద మనిషి ఆవులు నీవే?
నావే.
ఈ రెండు నీవేనా?
రెండు ఎనభై చెప్పిన, ఎనభై వేలు చెప్పిన.
రెండింటి కలిపి ఎనభై వేలు. అది కట్టిందా?
అది కట్టింది. ఇది దూడ ఉంది, అక్కడ ఉంది దూడ ఎదురే ఉంది.
దూడ ఉంది కానీ ఇప్పుడు లేదా?
తిరుపతిలో మా కడుతుంది, తిరుపతిలో మా
ఇప్పుడు ఎంత దానికి ఎంత?
రెండు అంత చెప్పిన, ఎనభై చెప్పిన.
రెండింటి కలిపి ఎనభై. గడాలు పోయినాయి ఇవి?
గడాలి.
యా ఊరు నీది? సింగాయపల్లి, కోడేరు మండలా. మళ్ళా అడిగిపోతున్నారు ఎవరైనా వచ్చి?
అడుగుతున్నారు
ఎంత అడిగిపోరు? ఎంత అడిగిరే?
అరవై డెబ్బై లేదు.
అరవై ఐదు డెబ్బై వరకు అడిగాను. నువ్వెంత ఉన్నావు మళ్ళా? ఎనభై ఐదు ఇడుస్తావు. ఏం పేరు నీ పేరు? లక్ష్మ. నెంబర్ ఉందా మళ్ళా? చెప్పు. నెంబర్ చెప్పనీకి రాదట నాకు. ఆయన చెప్పు నెంబర్ చెప్తా.
నెంబరా?
నీట్ ఫండ్స్ల number nine eight four nine one zero nine four three nine. ఎవరికైనా కావాలంటే. ఏం పేరు పెద్ద మనిషి పేరు? సింగాయపల్లి లక్ష్మ.
లక్ష్మే.
లక్ష్మ పాలు వీణ నీకు పోతున్నాడు కానీ మళ్ళీ బెదిరుకుంటున్నాడు. ఏమనుకుంటే కూడా బెదురుతాడు కదా, ఏమంటలేదు.
ఇంకా నేను మురుగు ఉండడానికి ఇటు ఉండడానికి అంతేగా, తనేది అయితే అంతేగా.
పిండి రాదు ఏముంది ఆడే పిండితే నీకే అయితే పిండు పిండి రాదు ఏమవుతుంది?
చూపిస్తే
చూపించిన కానీ వాళ్ళకి డౌట్ ఏమైనా ముర్రు వాళ్ళు వస్తే గదే అంటున్నా.
వాళ్ళు చూసుకొని వాళ్ళు విడుకొని కొత్తగా తాతదేమో భయం అన్నమాట. అయితే నవ్వుతుంది. అంతే మరి. నలభై లేక తీసుకోపో పాలకైతే ఉంది.
ఎంత అంటున్నావు? ఎంత రేటు? ఏం రేటు?
నలభై అడుగుతుండు,
వీళ్ళు అడుగుతున్నారు నలభై, నువ్వెంత అంటున్నావు?
నేనా నలభై ఆరు అయితే ఇస్తాను.
నలభై ఆరు అయితే ఇస్తావు. ఎన్ని నెలల కట్టు ఉంది ఇప్పుడు?
రెండు నెలల కట్టు.
రెండు నెలల కట్టు. ఎన్ని ఇంతవరకు ఎన్ని ఈతలు? ఎన్ని ఈతలు?
రెండు నెలలు
రెండు నెలలకి ఇంతదా? మళ్ళీ రెండు నెలల కట్టు అటు నువ్వు మళ్ళీ గట్ల చెప్పు, రెండు నెలలు అయితే ఇంతదని. యా ఊరు నీది?
అదే అంతటి అంతటి
నాగర్ కర్నూలు మంతటి, నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఇంతవరకు ఈనిందే?
ఒక ఈత రెండు ఇక్కడ రెండు లీటర్లు ఇచ్చింది.
ఎన్ని ఇచ్చింది అప్పుడు పాలు? పూటకు రెండా, రెండు పూటలు కలిపి రెండా?
దూడకి సంగ లీటర్ మూడు ఇచ్చింది.
దూడకి ఇడిసాంగా రెండు పూటలు కలిసి మూడు లీటర్లు ఇచ్చింది. ఏం పేరు నీ పేరు?
రాములు.
రాములు. గడంగిట్లా పోయిందే మళ్ళా? ఏ పక్క పోయింది? కుడి చేయి సైడ్, రైట్ సైడ్ గడెం కూడా పోతుందట. నెంబర్ ఉందా రాములు మళ్ళా? చెప్.
ఎనిమిది ఆరు
ఎనిమిది ఆరు చెప్పు.
మూడు తొమ్మిది మళ్ళీ ఎనిమిది ఆరు
మూడు తొమ్మిది ఎనిమిది ఆరు
నాలుగు ఆరు ఐదు ఎనిమిది.
నాలుగు ఆరు ఐదు ఎనిమిది. చేయి పెడితే ఏమన్నా అంటుందా? పెట్టుకో.
కాడ చేయబెట్టు.
ఏమన్నారు?
పెట్టే సంకకాడ పెట్టరాదు, ఏమవుతుంది? ఆమో అంటుంది కదా.
మరి కాకుండా అంటారు.
ఈయనప్పుడు ఏమన్నదా?
మరి అప్పుడు బర్రె ఏమన్నా ఇప్పుడు అంటారు.
బర్రె అనేది అంతది, ఆవులు ఏమన్నావు తెలుసా నీకు? ఎవరిది దూడ ఇది? అవు నీదే దూడ? మా బాగుందని పట్టుకున్నావా? ఎవరు లేరా మెట్టోళ్ళు ఇలా? బాగుందని పట్టుకొని చూస్తున్నావు అయితే. ఉంది ఉంది. ఎవరు నీది?
అమ్మపల్లి అన్న.
అమ్మపల్లి. ఎంత ఉంటుంది రేటు ఆవులకు?
తొంభై వేలు చెప్పు.
తొంభై. కట్టినా ఇవి?
కట్టినా కట్టే కట్టింది.
ఈ రెండు కట్టినా? ఇది ఎన్ని నెలల కట్టు ఉంటుంది?
ఐదు నెలలు ఉంటుంది. ఐదు నెలలు ఉంటుంది.
ఐదు నెలల కట్టు. అవతలది ఏం కట్టలేదు, దూడ ఉంది.
లేదు, దూడ ఉంది ఇంకా.
అడిగిరా ఎవరైనా?
అడుగుతున్నారు ఎనభై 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 రెండు అడుగుతున్నారు.
ఎంత అడుగుతారు? ఎనభై ఎనభై రెండు అడుగుతుండ్రు. నువ్వే ఎంతలు ఉన్నావు?
ఎనభై ఐదు అట్లయితే
ఎనభై ఐదు అయితే ఇస్తావు. నెంబర్ ఉందా
ఉంది. Double nine five nine eight double two three six four.
చెప్పు. Double nine five nine eight double two three six four. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆవులు కావాలంటే నాకు ఫోన్ చేయండి. నే ఏం పేరు నీ పేరు?
మాసం మాసం అన్న.
మాసం. ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.